माल अथनि सी अथसी आइक అందరూ ఐక్యమత్యమై ఏకతాటిపై ఆయనకు నివాళులు ఘనంగా అర్పిస్తున్నాం ఈ సమావేశం వచ్చినటువంటి ఈ ఘనంగా ఆయనకు అర్పించడానికి వచ్చినటువంటి మన నగిరి పట్టణ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ గారు మన బాబన్న గారు మరి అదే విధంగా చిత్తూరు జిల్లా కార్యదర్శి బిఎస్పి నియోజకవర్గ మై నాగురు గారు అదేవిధంగా మన సెల్వన్న గారు మరియు జైపాల్ గారు మరియు శ్రీనివాసులు అన్నగారు రాధర్ అన్నగారు మరియు కుమార్ అన్నగారు కుమార్ అన్న గారు మరియు మన నవీన్ గారు యవన్ బహుజన ఆటో వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు మన యవన్ గారు వర్ష చంద్రయ్య గారు అదేవిధంగా మన అడ్వకేట్ నగిరి లోకేష్ గారు ప్రతాప్ గారు పెట్టి గారు ఎవరైనా మర్చిపోతే దయగా క్షమించండి మీ అందరికీ మా మహనీయుడు మా రాజ్యాంగ పితా పితామహుడు పేదల పాలిట రాజ్యాంగ సృష్టికర్త పేదల కోసం పుట్టి పేదల కోసం జీవించి పేదల కోసం చదివి పేదల కోసం ఇతర దేశాలలో అనేక పట్టప డిగ్రీలు పొందినటువంటి ఈ భారతదేశంలో ఈ ప్రపంచంలో గొప్ప వ్యక్తి అయినటువంటి డాక్టర్ బా బాబా బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి తరఫున ఈ తండ్రికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను అదేవిధంగా ఇక్కడ ఇచ్చిన ప్రతి ఒక్కరూ అంబేద్కర్ వారసులే కాబట్టి ప్రతి అంబేద్కర్ వారసులకు అంబేద్కర్ రక్తానికి మరి మరి మీకు కృతజ్ఞత తెలుపుతున్నాం అదేవిధంగా ఈరోజు మాలా మాదిగా ఎరుకులే అనేది బీసీఎస్టీ మైనార్జ్ వారు ఈ భారతదేశంలో స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవిస్తున్నామంటే భారత రాజ్యాంగం ఆ భారత రాజ్యాంగమే లేకపోతే మనల్ని అట్టడుగునా బడుగు బలహీన వర్గాల కిందనే బానీసులుగానే చూసేవారు కానీ రోజు ఆ యొక్క మహనీయుడు మన బడుగు బలహీన వర్గాల దేవుడు అయినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారు ఆ భారత రాజ్యాంగం రాయకపోతే ఈరోజు మనకి భవిష్యత్తు లేదు కాబట్టి ఆయన మరణించిన అరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈరోజు మనం అది పురస్కరించుకొని ఈరోజు ఘనంగా జరుపుకోవడానికి ఇచ్చేసి ఉన్నారు అందరూ కూడా కాబట్టి మనం ఆయన్ని ఎల్లప్పుడూ స్మరించుకోవాలి ఆయన రాజ్యాధికారం కోసం పయనించాలి కాబట్టి మనందరూ కూడా ఆయన యొక్క భాగంలో భాగస్వామ్యం అయి మనందరూ కూడా ఆయన యొక్క రథాన్ని తీసుకొని పోయేటువంటి మంచి అంబేద్కర్గాను అ Ambedkar varshalu gaana bahujannulu gaana minority ga undalani aashisthu జై భారత్ jai bharat jai bhim jai bharat jai bhim jai bharat johar ambedkar johar johar ambedkar johar johar ambedkar johar jsc st bc